ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది ఏం లేదు. ఈ మీరు దీని మీద ఈ డీస్ మీద ఈ దారం అనేది ఇలా కొంచెం ఇలా ఎలా అంటే దీనికి ఈ కలర్ అనేది తగులుతుంది. తగలంగానే ఇక్కడ అనేది ఇలా కలర్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టి ఇలా కొంచెం లైట్గా తిప్పినప్పుడు ఆ రౌండ్ అనేది పడిపోతుంది. ఆ రౌండ్ పడంగానే నేను దీని మీద ఒక వర్క్ చేసి చూపిస్తాను. ఆ ఫ్లవర్ ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. చూడండి, కాటన్ దారం తీసుకున్నాను కింద నుంచి. ఇది ఖచ్చితంగా అవుట్లైన్ అనేది ఆ కాటన్ దారంతో ఇలా తిప్పేయండి. ఈ అవుట్లైన్ తిప్పేయంగానే అసలైన వర్క్ అనేది ఇప్పుడు మొదలవుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ డిజైన్ అనేది చాలా ఈజీగా కుట్టవచ్చు. ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. జర్దోసి ఒక సైజ్ ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండాలన్నమాట. చేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ చమ్కీ అనేది తీసుకోండి. చమ్కీ అనేది తీసుకుని కరెక్ట్గా ఈ చమ్కీ అనేది ఒక పక్క అనేది ఇలా కుట్టిన తర్వాత కరెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ వేయండి. వేసేసి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఈ జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని ఇలా కరెక్ట్గా ఇలా అనేది ఇలా పట్టుకుని పర్ఫెక్ట్గా చూడండి, ఆ చమ్కీ ఎక్కడైతే నేను ఉందో ఆ హోల్లోకి కరెక్ట్గా ఇలా పెట్టి కుట్టి వెనకాల ఇలా తీసుకోవడమే. ఇదే కుట్టు అన్నమాట. మీరు ఎలా అయినా రౌండ్ అనేది తిప్పండి, ఇలా వెళ్ళండి చూడండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ చమ్కీ అనేది వేయండి. చిన్న చమ్కీ అనేది వేసిన తర్వాత వెనకాల ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేయండి. వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా దారం తీసుకుని ఈ ముక్క అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా అనేది దాని హోల్లోకి కరెక్ట్గా వేసేయాలి. ఆ హోల్లోకి వేసేసిన తర్వాత మ వెనకాల ఇలా తిప్పేయడమే. ఇదే వర్క్ అనమాట. చుట్టూ చేసుకుంటూ వెళ్దామే. ఇలా చేసుకుంటూ వెళ్తే ఫ్లవర్ అయిపోతుంది. ఇలాగే ఒక చమ్కీ అనేది వేసుకుంటూ నీట్గా వెనకాల ఒక కుట్టు వేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు వేసి కరెక్ట్గా చూడండి, ఈ జర్దోసి ముక్క అనేది కరెక్ట్గా దానికి చమ్కీ సెంటర్లోకి ఇలా తీసుకుని ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత కరెక్ట్గా వెనకాల అనేది తిప్పేయడమే. ఇలా ఇలా తిప్పేయడమే చూడండి, ఇలా తిప్పుకోవడమే చూడండి. తిప్పేసిన తర్వాత అయిపోతుంది. మళ్ళీ మరొకటి అనేది ఇక్కడ ఇలా తీసుకుని కరెక్ట్గా ఇలా చమ్కీ వదిలి కరెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ వేసి వెనకాల రెండు స్టి స్టిచెస్ అనేవి తీసుకుని కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్దాం. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు చేసేవచ్చు. ఇలాంటి ఫ్లవర్స్ అనేవి హ్యాండ్కి ఒక్కటి వేసుకున్నా కూడా అది ఎక్సలెంట్ లగ్జరీ వర్క్ అనేది అయిపోతుంది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్టిచ్ వేయండి. ఇలా అనేది వెనకాల వేసి కరెక్ట్గా రెండు కుట్లు ఇక్కడ వేసిన తర్వాత కరెక్ట్గా ఆ చమ్కీ దాంట్లోకి తీసుకెళ్ళి ఇలా వెనక్కి వచ్చేసి రెండు స్టిచ్చెస్ అనేవి వేసేస్తే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది ఈ వర్క్. ఇలా అనేది ఇంకా రెండు వచ్చేస్తాయి అన్నమాట చూడండి. ఇలా అనేది కరెక్ట్గా ఈ చమ్కీ అనేది వేసేసిన తర్వాత వెనకాల కరెక్ట్గా ఇది ఒక్కసారి మీరు అబ్జర్వేషన్ చేస్తే ఇక మీకు లైఫ్లో ఈ వర్క్ అనేది ఈ ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఇక మీరు కుట్టేస్తారు ఖచ్చితంగా. చూడండి ఫైనల్గా చాలామంది కామెంట్స్ అనేవి చేస్తున్నారు. కొన్ని రోజులుగా ఏంటంటే బిజీగా ఉండడం వల్ల ఈ వర్కుల విషయంలో నేను సమాధానం చెప్పలేకపోయాను. ఈ ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ప్రతిదానికి కూడా సమాధానం చెప్తాను. మీరు eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. చేస్తే క్వశ్చన్స్ అనేవి ఈజీగా మీకు తొందరగా దొరుకుతాయి అన్నమాట. ప్రతి ప్రశ్నకి సమాధానం అనేది ఖచ్చితంగా ఆ నంబర్ అనేది నోట్ చేసుకోండి. ఈ చూడండి, ఈ ఫ్లవర్ అంతా అయిపోయింది చూసారా. దీంట్లో ఇంకో వర్క్ అనేది ఉంది ఆ డిజైన్లో చూడండి. చూడండి, ఫైవ్ నెంబర్ నీడిల్ అనమాట ఇది. ఇక్కడ అనేది నాట్ అనేది వేసేయాలి. వేసేసి ఈ వర్క్ అంతా దీంట్లో చేయాలన్నమాట. నాట్ చమ్కీ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ నుంచి తీసాను. తీసిన తర్వాత కరెక్ట్గా నాట్ చమ్కీ అనమాట. మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు తీసుకోండి ఖచ్చితంగా సూదులోకి, హ్యాండ్ వర్క్ సూదిలోకి ఆరు ఆరు పన్నెండు దారాలు తీసుకుని కరెక్ట్గా ఈ చూడండి దీని మీద అనేది కరెక్ట్గా నేను ఈ వర్క్ అనేది పక్కన అనేది ఇలా ఆనుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా నాట్ ఈ నాట్ చమ్కీ అనేది ఇలా వదులుతున్నాను అనమాట. ఇది నేను చాలాసార్లు చూపించాను మీకు ఈ నాట్ చమ్కీ ఎలా వేయాలనేది. ఇలా అనేది చూడండి, ఇక్కడ ఇక్కడ అనేది తీసిన తర్వాత కరెక్ట్గా చూడండి, ఇలా అనేది సూది గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూడండి, ఇలా నాట్ చమ్కీ అనమాట. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. చూడండి, ఇలా అనేది చమ్కీ నాట్ అనేది ఇలా వేసేసి కరెక్ట్గా ఇలా చూడండి, కరెక్ట్గా దాన్ని ఆనుకుంటూ పైకి కొంచెం పైకి వచ్చేటట్లుగా ఈ నాట్ చమ్కీ అనేది రౌండ్ వేసుకుంటూ వెళ్ళండి. కొంచెం ఆనుకుంటూ ఇలా ఈ నాట్ చమ్కీ అనేది వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడే తీయాలన్నమాట కరెక్ట్గా. ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా దాని పక్కనే తీసి ఈ రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలా గుచ్చిన తర్వాత ఈ నాట్ చమ్కీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తే ఇక్కడ మీరు రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్తే ఇలాగే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఒక రౌండ్ అనేది వేసిన తర్వాత మరొక రౌండ్ అనేది తిప్పాను మధ్యలో. తిప్పిన తర్వాత లాస్ట్ ఈ నాట్ అనేది ఉందన్నమాట. ఇక చూడండి, ఈ నాట్ కూడా చూపించేస్తాను. ఇలా అనేది వేసిన తర్వాత వేల్లోకి తీసుకున్న తర్వాత ఈ చమ్కీ తీసుకుని కరెక్ట్గా సెంటర్లో ఒకటి అనేది మిగిలిపోయింది. ఆ ఒక్కటి అనేది వేసాను అనుకోండి కరెక్ట్గా ఈ నాటు చమ్కీ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్ అనేది అయిపోయింది. ఈ నాట్ చమ్కీలు అనేవి దీంట్లో ఇలా రౌండ్స్ అనేవి వేసుకుని రెండో రౌండ్ తిప్పి లాస్ట్లో ఒకటి వేసాను, కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్లవర్. ఇంకా నెక్స్ట్ వర్క్ అనేది
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా చూడండి, కరెక్ట్గా ఈ గీత అనేది ఇలా గీశాను. ఈ గీత అనేది పెన్సిల్తో గీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక నాట్ చమ్కీ అనేది వేసుకోవాలి. ఎలా అంటే స్టార్టింగ్ అనేది ఆ గీత మీద నుంచి ఇలా అనేది ఒకటి ఇలా తీసిన తర్వాత ఇలా నాట్ చమ్కీ వేరే కలర్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ ఈ చమ్కీ చూసారా, ఈ చమ్కీని ఇలా నీట్గా ఇలా వేల్లోకి తీసుకుని కరెక్ట్గా ఇలా లాంగ్ అనేది వేయాలి. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా అనేది ఈ నాట్ చమ్కీ అనేది వేసుకుంటూ ఈ పక్క అనేది మరొకటి అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత మళ్ళీ నాట్ చమ్కీ అనేది ఇది ఈజీగా మీకు ఇంతకుముందు చాలా వర్కులు అనేవి నేర్పించాను అనమాట. ఇలా అనేది ఈ నాట్ చమ్కీ అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఈ సైడ్ కూడా కరెక్ట్గా ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా అనేది నాట్ చమ్కీ అనేది పర్ఫెక్ట్గా ఒక్కొక్క చమ్కీతో ఒక సైడ్ అంతా వేసేయాలి. ఒక సైడ్ అంతా వేసేస్తే చక్కగా సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇటు పక్క ఈ పక్క చూడండి, ఈ పక్క కూడా కరెక్ట్గా ఇలా తీసి నీట్గా ఆ చమ్కీ నాట్ అనేది కన్ఫామ్గా ఈజీగా మీరు వేసేయవచ్చు. దీనికి కొంచెం కిందకి వేసినప్పుడు పర్ఫెక్ట్గా చూడండి, ఇలా ఇలా వేసుకుంటూ ఇటువైపు కూడా కరెక్ట్గా ఇలా తీసి ఇలా నాట్ చమ్కీ అనేది కరెక్ట్గా ఈ చమ్కీ అనేది తీసి పర్ఫెక్ట్గా చూడండి కరెక్ట్గా వచ్చేసింది. చూసారా ఆకారం అనేది. ఇలాగే ఈ పక్క ఒకటి వేయాలి, ఈ పక్క అనేది ఒక చమ్కీ నాట్ అనేది వేయాలి, ఈ పక్క అనేది ఇంకోటి అనేది కరెక్ట్గా తీసి ఇలా అనేది పర్ఫెక్ట్గా చమ్కీ తీసుకుని ఈ పక్క అనేది ఇంకోటి చమ్కీ నాట్ అనేది ఈజీగా ఇలా వేసేయాలి. ఇలాగే అటు ఇటు అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అనేది కరెక్ట్గా ఈ నాట్ చమ్కీలు అనేవి పర్ఫెక్ట్గా ఇక్కడ కంప్లీట్ అయిపోతున్నాయి. ఈ గ్యాప్లోనే మీరు వర్క్ అనేది చేయాలి. చూడండి చూడండి ఈ వైట్ ముత్యాలు అనేవి తీసుకుని కాటన్ దారంతో తీసుకుని సెంటర్ నుంచి మొదలవ్వాలి. అవి ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ రెండింటికి ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇలా రెండు రెండుకి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఒకటి అప్పుడు వేసిన తర్వాత మళ్ళీ రెండు అనేది చివర్లో వేసేసి ఇక్కడ ముడి అనేది వేసామనుకోండి, కరెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ ముడి చూడండి వేసాను. వేసేయంగానే చూసారా ఎలా అనేది వచ్చేసింది వర్క్. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అనేది కరెక్ట్గా ఈ పైనుంచి వచ్చి ఇలా ఇలా క్రాస్ క్రాస్గా ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ చూడండి మళ్ళీ రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత పైకి వెళ్ళి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు. ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తే మీకు రెండు మూడు దానికి అందం రాదు. మా నాలుగు ఐదు ముక్కలు దాటంగానే అందం రావడం మొదలవుతుంది. ఇసుకు చెంది కొందరు సరిగ్గా రాలేదని విప్పేస్తారు. అలా కాదు ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా అలా ఒక నాలుగు ఐదు ముక్కలు వేయండి.
ఇలా అనేది క్రాస్ క్రాస్గా ఒకటి రెండు ముక్కలు వేసి ఇలా రెండు ముక్కలు వేసి కరెక్ట్గా ఈ క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది చూడండి. ఇక్కడ నుంచి ఇలా తీసాను సూది అనేది. తీసిన తర్వాత ఈ నాట్స్ చమ్కీలే ఈ వర్క్ అంతా మీరు ఎలా అయినా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు చక్కగా. ఇవి ఒక ప్రింట్ అనేది తయారు చేసుకోవచ్చు కావాలనుకుంటే, కాదనుకుంటే హ్యాండ్కి ఒక ఫ్లవర్ వేసుకోవచ్చు, ఇలాంటిది ఒకటి వేసుకోవచ్చు పైన అనేది. అలా ఒక్కటి వేసుకున్నా చాలు, ఇంకా ఎక్కువ వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈజీగా మీకు ఈ పనంతా అయిపోతుంది. చాలా చాలా ఈజీ అన్నమాట. మీరు చాలా చక్కగా ఈజీగా చేసేయవచ్చు. చూసారు కదా, ఖచ్చితంగా మీరు మగ్గం హై క్వాలిటీ సూదులు అనేవి మేము అందజేసే సూదులు అనేవి హై క్వాలిటీగా ఉంటాయి. ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా వస్తుంది. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి మీరు మెసేజ్ చేయవచ్చు, మేము పూర్తి వివరాలు చెప్తాము. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఇలా చూసారా, ఈ నాట్ చమ్కీస్ అనేవి ఎలా అయిపోయాయో. ఇలా అనేది వర్క్ అంతా మీరు పూర్తిగా చేసుకోవచ్చు, ఇంకా పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం. కానీ ఒక్క హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకున్న ఈ లగ్జరీ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. మీరు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, ఈ డిజైన్ అంతా ఈజీగా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ అనేది ఇంకా కొత్త డిజైన్స్ అనేవి ఎలా కుట్టాలనేవి రాబోయే వీడియోస్లో చెప్తాను.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.